పాండవులు ఆకలి దప్పులతో అలమటించిన సమయంలో వారి ఆకలి ఎలా తీరింది? ద్రౌపది సూర్య భగవానుని ఎందుకు ఆరాధించింది? ఆకలి బాధల్ని పోగొట్టే దివ్య క్షేత్ర రహస్యమేంటో తెలియజేసే కథనమే అక్షయ పాత్ర ఎలా ఉద్భవించింది? ఆ క్షేత్రం ఎక్కడుంది? అనగనగా అది ద్వాపరయుగం. స్కాంద పురాణం ప్రకారం మహాభారతంలో పాండవులు మాయాజూదంలో ఓడిపోయినప్పుడు పదునాలుగేళ్లు అరణ్యవాసం చేయవలసి వచ్చిన సందర్భం. పాండవులు ఆకలి దప్పులతో అలమటిస్తూ కాశీ ప్రాంతానికి చేరుకున్న సమయమది. ఓవైపు తీక్షణమైన భానుడి ప్రతాపం, దాహం, ఆకలి, పాండవుల శక్తి క్షీణిస్తోంది. కాశీ ప్రాంతం చేరుకున్న తర్వాత కూడా ఆహారం కోసం ఎంత ప్రయత్నించినా దొరకని సమయం. అన్నా, ఇలా ఆకలితో ఎలా ముందుకు సాగగలం? ఏదైనా ఉపాయం అంటూ భీముడు తన అన్న ధర్మరాజును ప్రశ్నిస్తాడు. ప్రకృతి ఇచ్చిన దాన్ని మాత్రమే స్వీకరించగలం, కాని ఏం చేయాలో అదే ఆలోచిస్తున్నాను భీమా అంటూ నిట్టూరుస్తాడు ధర్మరాజు. వారి పరిస్థితిని చూస్తూ తల్లడిల్లిపోతుంది ద్రౌపది. స్వామి, ధర్మాన్ని కాపాడిన వారికే ఆకలి బాధలా? ఇక మీరే దారి చూపాలి అంటూ ఒక్కసారిగా తన మదిలో ఒక ఆలోచన మెదులుతుంది. సకల సృష్టిలో జీవానికి అన్నానికి మూలమైన సూర్య భగవానుడు మాత్రమే ఈ కష్టాన్ని తీర్చగలడని భావిస్తుంది ద్రౌపది. దగ్గరలోని చిన్న ప్రవాహం వద్దకు వెళుతుంది. మట్టి, ఆకులు, పువ్వులతో ఒక చిన్న సూర్యమూర్తిని తయారు చేస్తుంది. భక్తితో ఎదుట ఉంచి నమస్కరిస్తుంది. ఆదిత్యదేవ, నీవు ప్రపంచానికి అన్నదాత. నీవు లేక ఒక్క గింజ కూడా పుట్టదు. మా కుటుంబం ఆకలితో బాధపడుతోంది. మాకు రక్ష కల్పించు స్వామి, ఆకలి బాధను తీర్చు స్వామి అని వేడుకుంటుంది, ప్రార్థిస్తుంది ద్రౌపది. ఆమె ప్రార్థన ముగిసిన వెంటనే ఆకాశంలో ప్రతిధ్వని, స్వర్ణకాంతులతో ఆమె ముందు దివ్య ప్రకాశం. ద్రౌపది, నీ భక్తి పవిత్రమైనది. నీ మొర ఆలకించాను. మీరు ఇక ఆకలితో బాధపడవలసిన దయనీయ పరిస్థితి ఉండదు. ఆ దివ్యమూర్తి చేతిలో ఒక పవిత్ర పాత్ర. ఆ క్షణంలో ఆ దివ్యమూర్తి చేతిలో ఒక పాత్ర అవతరిస్తుంది. ఇదిగో, ఇది అక్షయ పాత్ర. ఈ అక్షయ పాత్రను నీ పతులకు అందించు. ఇందులో అందరూ భోజనం చేయ వరకు ఈ పాత్రలో ఆహారం ఏమాత్రం తగ్గదు. ఈ పాత్ర ఎప్పటికీ ఖాళీ కాని పాత్ర. ఇందులో ఎంతమంది అతిథులకైనా ఆహారం పెట్టవచ్చు. ఈ పాత్ర ఎప్పటికీ ఖాళీగా ఉండదు. అయితే ఒక్క నిబంధన, ద్రౌపది, మీరు మాత్రం చివరగా భోంచేయాలి అని నిబంధన విధిస్తారు సూర్యభగవానుడు. అందుకే ఇప్పటికీ అతిథులకు ముందుగా ఆహారం పెట్టాలని, అలాగే ఇంటి గృహిణి మాత్రం చివరిగా భోంచేయాలని ఒక నియమం ఉంది. సూర్యుడు ద్రౌపదికి శివుడు తనకిచ్చిన ఒక దైవీక కోరిక గురించి కూడా చెబుతాడు. దాని ప్రకారం కాశీలో విశ్వేశ్వరుని ప్రార్థించడానికి వచ్చే భక్తులు ముందుగా సూర్యుని ప్రార్థిస్తే భక్తుడి అన్ని దుఃఖాలు తొలగిపోతాయని చెబుతాడు. ఈ ప్రదేశంలో తనను హృదయపూర్వకంగా ప్రార్థించే వ్యక్తి ఎప్పటికీ ఆకలితో ఉండడని సూర్యుడి పేర్కొన్నట్లుగా కాశీఖండంలోని నలభై తొమ్మిదవ అధ్యాయం సూచిస్తోంది. దీంతో ద్రౌపది పరవశంతో పరుగెత్తి పాండవుల వద్దకు వెళ్లి చెబుతుంది. ఆ సమయంలో పాండవులందరూ సంతసిస్తారు. ద్రౌపది, ఇది నీ నిష్కామ భక్తి ఫలితం, దీనివల్ల మేము బలంగా నిలబడగలం అని ధర్మరాజు తదితర పాండవులు ప్రశంసిస్తారు ద్రౌపదిని. అలా కష్టంలో భగవంతుని స్మరించిన ద్రౌపదికి సూర్య భగవానుడు ప్రసాదించిన వరమే అక్షయ పాత్ర. అలా సూర్య భగవానుని ద్రౌపది ప్రతిష్ఠించి పూజించి ఆ స్వామి నుంచి అక్షయ పాత్రను వరంగా పొందిన ప్రదేశమే కాశీలోని ద్రౌపద్యాదిత్య క్షేత్రమని స్కాంద పురాణంలోని కాశీఖండం ద్వారా మనకు తెలుస్తోంది. అప్పటి నుంచి ఆకలి బాధలు పోగొట్టే క్షేత్రంగా ఖ్యాతి గడించింది ఈ ద్రౌపద్యాదిత్యుని క్షేత్రం. కాశీలోని ద్రౌపద్యాదిత్యుని దర్శించి పూజిస్తే జీవితంలో ఆకలి బాధలు ఉండవని భక్తుల విశ్వాసం. స్మరించినంత మాత్రాననే మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రం కాశీ. జీవితంలో ఒక్కసారైనా కాశీక్షేత్రాన్ని దర్శించాలని మన పురాణాలు సూచిస్తున్నాయి. అతి ప్రాచీన దేవాలయాలకు నిలయమైన కాశీలో పన్నెండు సూర్య దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో దేవాలయంలో ఒక్కో పేరుతో సూర్యుడు పూజలందుకుంటున్నాడు. ఈ క్రమంలో ద్రౌపద్యాదిత్యుడిగా సూర్య భగవానుడు పూజలందుకునే ఆలయం దివ్యంగా అలరారుతోంది కాశీలో. అందుకే అక్కడున్న ఆదిత్యుణ్ణి ద్రౌపద్యాదిత్య అని పిలుస్తారు. ఈ ద్రౌపద్యాదిత్య క్షేత్రం విశ్వేశ్వర ఆలయానికి సమీపంలోనే ఉంది. రోజంతా పూజ కోసం ఆలయం తెరిచే ఉంటుంది. ఇది అక్షయపాత్ర ఉద్భవించిన కథనం, అక్షయపాత్ర వెలిసిన అద్భుత క్షేత్రం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: భక్తి, ధర్మం, నమ్మకం ఉన్న చోట కష్టం బాధించదని. జీవితంలో ఎంతటి సంక్షోభం వచ్చినా సరైన దారిని వెదికితే మార్గం తప్పకుండా కనిపిస్తుందని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.